హాయ్ ఫ్రెండ్స్ గట్టిగా. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. విజయవాడ ప్రాన్స్ మార్కెట్ చూపిస్తాను మీకు, fish market. బాయ్ చెప్పు, బాయ్.
బాయ్.
ఉంది బొచ్చే.
అదైతే నీకు చూపిస్తాను.
ఎన్ని కేజీలు ఉంటుంది బొచ్చే?
4 కిలోల నుంచి ఉన్నాయి.
చేప ఎంత అండి కిలో? ఏ?
గురకలు వేరు, చిప్పలు వేరు.
గురకలు కాదు అవి. 200, 180. చూడనా ఇదిగో. హాయ్ చెప్పు మీ ఫ్రెండ్స్కి, హాయ్ చెప్పు నాన్న. చెప్పే, చెప్పు చెప్పు, హాయ్ చెప్పు. చెయ్యి ఊపు, చెయ్యి ఊపు నాన్న, హాయ్ చెప్పు. అందరికీ ఇదిగో చూసి చెప్పాలి ఇటు. అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇగో సరే, అదే తర్వాత స్టార్ట్ చేద్దు కానీ చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ చెప్పు, చెప్పు. హాయ్ ఫ్రెండ్స్ గట్టిగా. How are you? How are you? How are you? You చెప్పు.
ఫ్రెండ్స్.
చెప్పు.
ఫ్రెండ్స్.
అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఓకే, ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం మనం? ఎక్కడికి వెళ్తున్నారా? అరే ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం చెప్పారు.
విజయవాడ.
విజయవాడ వెళ్తున్నాము ప్రాన్స్ తీసుకురావడానికి. మార్కెట్, ప్రాన్స్ మార్కెట్కి వెళ్తున్నాం విజయవాడ. అక్కడికి వెళ్ళినాక చూపిస్తాం మీకు అని చెప్పు. విజయవాడ ప్రాన్స్ మార్కెట్ చూపిస్తాం మీకు, fish market. బాయ్ చెప్పు, బాయ్.
బాయ్.
హాయ్ చెప్పు, చెప్పు, చెప్పు. హాయ్ ఫ్రెండ్స్, విజయవాడ వెళ్తున్నాము. హాయ్ చెప్పరా. వెరీ గుడ్ అన్న. అది దగ్గర రికార్డింగ్ బటన్ నొక్కాలి లేదు ఉంది అక్కడ. స్లో చేయి, అదిగో స్పీడ్ బ్రేకర్ ఉంది అక్కడ, స్లో.
అదిగో టీవీ అక్కడ ఉంది. హాయ్ చూసి ఫ్రెండ్స్ అందరికి హాయ్ ఫ్రెండ్స్. హాయ్ చూపించు, చేయి చూపించు. బావ దగ్గర పాదరా, బాధ పట్టుకో, చేయి పట్టుకో బావదే. ఇదిగో నుంచొని చూడు, పట్టుకో, చేతులైనా పట్టుకోబోదు.
అన్న తినేస్తుందా?
చేప ఎంత అండి కిలో?
తినేస్తుందా?
నా బొచ్చి 220 అన్న, రాగి 180.
బొచ్చి 160, రాగండి 220, 180 చేసిస్తారా?
220 180. చేసుకుంటే కేజీకి 20 కాట వచ్చి కాట చేయండి అమ్మ. ఇంగ్లీష్ నేను లోపలే.
ఎంత ఉంది చెప్పు బొచ్చే?
అది ఎంతైతే నీకు చూపిస్తాను అమ్మ.
ఎన్ని కేజీలు ఉంటుంది బొచ్చే?
4 కిలోల నుంచి ఉన్నాయి అన్న.
చూసావా?
నాని వేటివి?
అయ్యే ఫ్రాన్స్.
రాగండి ఉంది, బొచ్చు రెండు.
ఫ్రాన్స్ ఎంత అండి?
400 అండి, 400, 300.
కేజీ 400.
టైగర్.
టైగర్ రొయ్యి 400.
అన్న
ఇవి 300.
చిన్న చేప.
గొరకలు గొరకలు ఎంత అండి గొరకలు?
చెప్పలన్నాయి 200 కేజీ. చెప్పలన్నాయి 200 కేజీ.
చెప్పులు అవి?
గొరకలు వేరు, చిప్పలు వేరు.
గొరకలు కాదు అవి. అరే ఫిష్ చూసావా? ఫిష్ వస్తుందా?
ఏంటమ్మా బాగున్నావా? ఈ మధ్య రావట్లేదా? ఎంత రేటు?
300, 300, 300, 250.
300, 300.
అన్నీ 300.
అన్ని కిలో 300. ఈ 200?
250.
250. ఈ గొరకలు అనుకుంటా. హేరి
చేపలు.
ఈ గొరకలు తప్పు. ఏమా బాగున్నావా? ఏది మీ అత్తగారు లేరా? ఎంత చేపలు?
వచ్చి 200, రాగే 180.
200, 180. రొయ్యలు, ఈ రొయ్యలు ఎంత?
380.
380. ఎంఆర్పి రేటు చెప్తున్నావా? ఏం బాగున్నావా? ఈ మధ్య రావట్లేదులే. ఇచ్చే రేటు చెప్పు. ఇది 3 కేజీలు వేద్దాం. 50 కాదు, 300 చేయి.
380.
ఏంటమ్మా?
పట్టుకో.
చేతులు.
నాన్న.
నువ్వే పట్టుకో, నువ్వే పట్టుకో, పట్టుకో వెళ్ళి. ఏంటన్నది?
చేప.
చేప.
చాలా చాలా చేప.
మొత్తం 3.5 కేజీలు అయింది. 370, 370.
వదిలే దొరకట్లే అసలు. మొత్తం 3.5 కేజీలు అయింది. అలాగే.
40 ఇచ్చాను, 50 ఇస్తాను.
షాప్ నచ్చింది.
ఏంటమ్మా అది? ఫిషా?
నాన్న.
ఫోన్ పే కొట్టడం కూడా నేర్చుకున్నావా?
ఫోన్ వాడేదానికి ఫోన్ పే లేక నేర్చుకోకపోతే ఏం పెడతాం?
ఆహా, నేర్చుకున్నా. ఎవరు నేర్పించారు? ఆ?
పెద్ద మార్కెట్
నాకు నేర్పించా.
పెద్ద మార్కెట్.
నువ్వేనండి.
రాత్రి 8 గంటలకు వెళ్ళిపోయింది అమావాస్య.
ఆ?
రాత్రి.